ఇవాళ సైన్స్ డే సందర్భంగా లార్డ్స్ పాండ్ స్కూల్లో సైన్స్ ఫేర్ అట్లాగే ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ ఎగ్జిబిషన్ ఈ రెండింటితో పాటు గిజుబాయి వారి ఓపెన్ హౌస్ కార్యక్రమం మూడు కార్యక్రమాలు లార్డ్స్ పాండ్లో జరిగాయి సుమారు ఎనభై ఐదు ఐటమ్స్తో సైన్స్ ఫేర్ పిల్లల్ని సమర్థవంతంగా ఎక్స్ప్లెయిన్ చేశారు అనేక రకాలైన కాన్సెప్ట్స్ను పిల్లలు మోడల్స్ తయారు చేసి విజిటర్స్కి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది ఈ కార్యక్రమాన్ని గౌరవ ఎంఈఓ మేడం హేమలత గారు ప్రారంభించారు అట్లాగే ఇరవై ఐదు ఐటెమ్స్తో ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ ఎగ్జిబిషన్ బెస్ట్ అవుట్ ఆఫ్ ద వేస్ట్ అనే కాన్సెప్ట్తోని అందమైన ఆకృతులు పిల్లలు టీచర్స్తో కలిపి రూపొందించి ప్రదర్శనకు పెట్టడం జరిగింది చిన్నపిల్లల్లో సృజనాత్మకత జోడించి బోధించేటువంటి పద్ధతిని గిజుబాయి వారితో మనం టైఅప్ కావడం జరిగింది ఈ సంవత్సరం చిన్నపిల్లలకు ఏ రకంగా బోధిస్తే అర్థమవుతుందో వాళ్ళు కొన్ని చార్ట్స్ కొన్ని పరికరాలు కొన్ని బోధనోపకరణాలు తయారు చేసి మా టీచర్స్కు ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది అది కూడా ఇవాళ ఓపెన్ హౌస్ పెట్టి విజిటర్స్కు ఏ విధంగా బోధించామో చూపించారు ఈ మూడు కార్యక్రమాలు విజయవంతంగా రూపొందించిన మా ఉపాధ్యాయ మిత్ర బృందానికి కృతజ్ఞతలు వచ్చిన ఆహ్వానితులందరికీ కూడా కృతజ్ఞతలు